ఈ ఘట్టాన్ని నిర్వహించారో చెప్పడానికి వీల్లేదు. 1 2 అంటే 1 + 2 కలిస్తే 3, 3 అడుగుల నేల ఇస్తే చాలయ్యా, బ్రహ్మాండం అంతా ఇచ్చి. ఇక్కడ హీతగా ఉన్నటువంటి తాను నాకు చాలలేని సంతృప్తిని అభివ్యక్తం చేయడం ఒక భావం. రెండవది ఏమిటో తెలుసా అండి, 1-2 అడుగుల నేల ఇచ్చుట బ్రహ్మాండమున నువ్వు నీ బతుక్కి ఇంతకంటే ఎక్కువ ఇవ్వగలవా? ఈ 3 అడుగులు చాలయ్యా, బ్రహ్మాండం అంతా నాదేను, ఆక్రమించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాడు కనుక నీవు ఏ పాటి ఇచ్చినప్పటికీ అది నేను గ్రహిస్తాను. ఇది అక్కడి నుంచి అనేక రకములైనటువంటి ప్రశంసావాక్యాలు బలిచక్రవర్తిని బాగా పొగిడాడు. అహో బ్రాహ్మణ దాయాదవాచస్తే వృద్ధ సమ్మత త్వంబో బాల బాలిశమతి స్వార్థం ప్రత్యబుద్ధో యథా. నీకు ఏం కావాలో తెలియక తెలివి తక్కువతనంతో అడిగావయ్యా, నా వంటి వాడిని.